హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా నేనైతే మా ఊరిలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నందాదీపం అయితే వెలిగిస్తున్నారు. ఈ గుడిలో అయితే 2 నందాదీపాలు అయితే వెలిగిస్తారండి. చూడండి, ఇందులో అయితే అలా నూనె కూడా పోస్తారు వెళ్ళిన వాళ్ళందరూ కూడా. ఇక్కడ వెళ్ళిన వాళ్ళందరూ కూడా నూనె పోసి ఒత్తులు కూడా ఇస్తారండి. చూడండి, మేమైతే ఇక్కడ నక్షత్రమాల వెలిగించడానికైతే వెళ్ళాము. చూసారా, ఇక్కడ చాలా బాగుంది. అంటే ఈ నందాదీపం వెలిగించి నక్షత్రమాల వెలిగించేదాకా లోన్ అయితే నక్షత్ర హారతి ఇచ్చారు. అక్కడ లోన్ అయితే మంత్రాలు చదువుతానే ఉన్నారు. ఇక్కడ మా ఆంటీ గారు అయితే పూజ చేయించుకున్నారు ఈరోజు నక్షత్రమాలకి. చూడండి, అందరూ అయితే మా ఊరి శివయ్యని కూడా దర్శించుకోండి. ఈరోజు అలంకరణ కూడా చాలా బాగా చేశారు. చూసారా, మేమైతే నక్షత్రమాల అయితే వెలిగించేస్తున్నాము. ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.